ఈరోజు మీ ముందుకి కరంగల్ మాలని అయితే పట్టుకొచ్చిన. ఇవన్నీ కూడా పాతాళశంభో మురుగన్ దేవుడు ఉంటుంది చూడండి, అక్కడ నలభై ఒక్క రోజుల పాటు పూజ చేసిర్రు. సో వీటి వల్ల మీకు ఉపయోగం ఏంటంటే మీ మీద నరదృష్టి కానీ, ఆర్ మీరు నెగిటివ్ ఎనర్జీస్ ఫీల్ అవుతున్నా, ఆర్ మీ మీద ఏమన్నా చెడు ప్రభావం ఉందనుకుంటుర్రా, లేదా మీరు అనుకున్న పని జరగట్లేదా, అలాంటి టైంలలో ఇవైతే యూజ్ చేస్తారు. రీసెంట్గా మన హీరో పవన్ కళ్యాణ్, ధనుష్ అండ్ చాలామంది సెలబ్రిటీ, మీకు స్క్రీన్ మీద కూడా వాళ్ళ ఫొటోస్ వస్తున్నాయి. సో చూడండి, వీళ్ళందరూ కూడా అవన్నీ యూజ్ చేస్తారు అనమాట. సో ఎందుకోసం అంటే మెయిన్లీ ఇవన్నీ కూడా ఒక నెగిటివిటీ నుంచి మిమ్మల్ని దూరం ఉంచడానికి. సో ఒక పాజిటివిటీని అయితే చాలా గెయిన్ చేస్తాయి. వీటిలో ఉన్న స్పెషాలిటీ, ఈ వుడ్కున్న స్పెషాలిటీ అది. ఇవన్నీ కూడా మనకు తీసుకొచ్చిన వాళ్ళైతే Src collections వాళ్ళు. మీకు స్క్రీన్ మీద వాళ్ళ మొబైల్ నెంబర్ ఉంటుంది, మీకు ఏమైనా కావాలంటే ఆర్డర్. కానీ ఇక్కడే చాలా కలెక్షన్స్ ఉన్నాయి, మేము ప్రతిదీ మీకు చూపిస్తాం. ప్రజెంట్ అయితే మీకు కరంగల్ మాలస్ చూపిస్తున్నాం. ఇవన్నీ కూడా four mm, six mm, eight mm, ten mm up to twelve mm దాకా ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్యూర్ వెండితో వస్తున్నాయి. ఇది కరంగల్ వుడ్, మధ్యలో మొత్తం కూడా కరంగల్ మాలకు సంబంధించినవి. అండ్ ఇది కూడా ప్యూర్ సిల్వర్. సో కొంతమందికి ఇప్పుడు ప్యూర్ ఓన్లీ ఇట్లా వుడ్ లాగా వేసుకోవటం ఇంట్రెస్ట్ ఉండదు. సో అలాంటి వాళ్ళైతే ఇలా కూడా వేసుకోవచ్చు అనమాట. ఇదైతే ప్యూర్ వెండి ప్లస్ కరంగల్ మాల, అది కూడా ఒరిజినలే. అండ్ ఫార్టీ వన్ డేస్ మురుగన్ కాడ పూజ చేసి ఉంచారు అనమాట ఇవన్నీ కూడా. అండ్ ఆల్సో వీళ్ళు కరుంగల్ మాలకు సంబంధించిన బ్రాస్లెట్స్ కూడా ఇస్తారు. సో కరుంగల్ మాలని కొంతమంది బ్రాస్లెట్ లా కూడా యూజ్ మెడలో వేసుకోవటం కొంతమంది నచ్చదు. సో అలాంటి వాళ్ళు బ్రాస్లెట్లు కూడా ఇలా యూజ్ చేసుకోవాలనుకుంటారు. సో అలాంటి వాళ్ళ కోసం అయితే వీళ్ళు బ్రాస్లెట్లు కూడా ఇస్తారు. ఇవన్నీ కూడా కరుంగల్ మాలకు సంబంధించింది. ఇందులో కూడా ఎంఎంస్ ఉంటాయి. మీకు ఏది ఎలాంటి సైజ్ కావాలన్నా కూడా స్క్రీన్ మీద ఉన్న Src collections వాళ్ళకైతే కాల్ చేయండి. ఆర్ మీరు వాళ్ళ యూట్యూబ్ ఛానల్ కూడా విజిట్ చేయొచ్చు. మన డిస్క్రిప్షన్లో వాళ్ళ లింక్ ఉంటుంది. ప్యూర్లీ ఇదైతే కరుంగల వుడ్ అంటారు చూడండి, ఆ చెట్టు వుడ్ మీద ఇదంతా శ్రీచక్రం కానీ, ఆ వారాహి చక్రం కానీ, ఇలాంటి లక్ష్మీదేవి చక్రాలు కానీ, ఇలాంటి అన్నీ కూడా వీళ్ళ కాడ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అంటే ఇంటి ముంగల మనం పెడతాం చూడండి, జస్ట్ ఒక ఫోటో లాగా పెడుతుంటాం, ఒక ఒక ఫోటోని కొనుక్కొచ్చి పెడుతున్నాం. దాని ప్లేస్లో ఇవి పెడితే వీటిలో ఉన్న ప్లస్ పాయింట్ ఏంటంటే ఈ వుడ్ అనేది పాజిటివిటీని లాగుద్ది. అండ్ ఆల్సో ఇందులో ఉన్న శ్రీచక్రం కూడా పాజిటివిటీ కాబట్టి మీకు ఎక్కువ పాజిటివిటీ వచ్చే చాయిస్ ఉంటుంది కాబట్టి వీళ్ళు ఇలా ఇస్తారు అనమాట. అండ్ ఇలానే కాదు, వీళ్ళు విగ్రహాలు కూడా ఇస్తారు. ఇవి కూడా పూజ చేసి ఉండే వారాహి మాతది ఉన్నది, అండ్ వినాయకుడు ఉన్నారు, అండ్ ఆల్సో మురుగన్ దేవుడి కూడా ఉన్నాయి. ఇలా విగ్రహాలు పూజలు చేసిన విగ్రహాలు ఫార్టీ వన్ డేస్ పాటు వాళ్ళైతే ఇస్తారు. ఇది కూడా ప్యూర్లీ కరంగుల్ వుడ్డే. ప్రతిదీ ప్రతిదీ వీళ్ళ కాడ కూడా కరంగుల్ వుడ్తోనే ఉంటుంది. ఇవన్నీ కూడా పూజ చేసుకోవడానికి అయితే సెట్ అవుతాయి. మనందరికీ తెలుసు మురుగన్ అంటే సుబ్రహ్మణ్య స్వామి అని. సుబ్రహ్మణ్య స్వామికి ఎంతో ఇష్టమైన ఆయుధం వచ్చేసి వేలు అనమాట. సో ఆ వేలును కూడా వీళ్ళు కరుంగుల కరుంగుల వుడ్తోనైతే తయారు చేస్తారు. అండ్ దీన్ని మీరు ఇంట్లో పెట్టుకొని కూడా పూజించుకోవచ్చు. అండ్ కొంతమందికి అయితే ఇట్లా వెహికల్స్ పెట్టుకోవడం కూడా నచ్చుద్ది, అది మీ ఇష్టం. సరే, అది పూ ఇంట్లో పెట్టుకొని పూజిస్తారా. ఇవన్నీ కూడా మెయిన్ ఈ కరుంగుల వుడ్ అనేది దేనికి యూజ్ అవుతుందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదంతా కూడా మీలో ఒక పాజిటివిటీని పెంచడానికి. సుబ్రహ్మణ్య స్వామికి ఎంతో ఇష్టమైన వేలు అంటారు దీన్ని. సో ఈ ఈ ఆయుధాన్ని కూడా మీకైతే ఇస్తారు అనమాట. సుబ్రహ్మణ్య స్వామిని ఎందుకు కొలుస్తారంటే మీలో ధైర్యాన్ని పెంచుకోవడానికి, అండ్ ఆల్సో చాలామంది బయస్సులు అంటారు, ఇప్పుడు మనం ఒక పని అనుకుంటాం, ఆ పని చేస్తామో లేదో అనే ఆలోచనతో ఆగిపోతాం చూడండి. అలాంటి వాళ్ళకి కాన్ఫిడెన్స్ పెంచడానికి ఇది మనం ప్రాక్టికల్గా చెప్తాం. అండ్ ఇంకొకసారి మన సైన్స్ ప్రకారం చెప్పుకుంటే ఈ వుడ్కున్న స్పెషాలిటీ ఏంటంటే పాజిటివిటీని లాక్కోవటం. సో దానివల్ల ఏమవుతుంది, మీరు అనుకున్న పనికి మీ మైండ్ సెట్ని కానీ మిమ్మల్ని కానీ ఒక పాజిటివ్ థింకింగ్లో ఉంచడానికి అయితే యూజ్ అవుతుంది. సో ఇదంతా కూడా ఈ కరుంగుల వుడ్కున్న స్పెషాలిటీ. ఆ కరుంగుల వుడ్కి వీళ్ళు ఫార్టీ వన్ డేస్ పూజ చేసి, మీ అందరికీ తెలుసు ఆల్రెడీ గర్భగుళ్ళలో ఎంత పాజిటివిటీ ఉంటుందో, ఆ గర్భగుళ్ళలో నలభై ఒక్క రోజుల పాటు ఉంచి పూజలు చేసి ఇవన్నీ కూడా మీకు ఇస్తారు. అంటే అందులో ఎంత పాజిటివిటీ అండ్ ఎనర్జీ అనేది దాగుంటుందో ఇక మీరే ఆలోచించుకోండి. వీళ్ళ కాడ వారాహి మాత ఉంది. వారాహి మాత గురించి మీ అందరికీ తెలుసు. చాలా మందికి ఇట్లా నెగిటివ్ ఎనర్జీస్ కానీ చేతబడులు కానీ ఇలాంటి వాటిలలో ఇబ్బంది పడే వాళ్ళు అయితే వారాహి మాతను బాగా కొలుస్తారు అనమాట. చాలా డిప్రెషన్లు ఉండే వాళ్ళు, చాలా పవర్ఫుల్ వారాహి మాత. ఆ మాత విగ్రహాన్ని కూడా మనకి ఇప్పుడు వీళ్ళు కరంగల్ వుడ్ ద్వారా అయితే ఇస్తారు అనమాట, మీ దేవుడి గుళ్ళల్లో పెట్టుకొని పూజించుకోవడానికి. అండ్ మీకు అది చాలా యూజ్ అవుతుంది. సో దాన్ని కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. మీకు స్క్రీన్ మీద మొబైల్ నెంబర్ అయితే ఉంటుంది, ఆ నెంబర్ కాంటాక్ట్ అయ్యి మీరైతే ఆర్డర్ అనేది చేసుకోవచ్చు. వీళ్ళ కాడ ఇంకా కరుంగులు వుడ్తో చేసిన శంఖాలు కూడా ఉన్నాయి. సో ఈ శంఖాలు అనేది మనం దేవుడి గుళ్ళో పెట్టుకొని పూజ చేసుకోవడానికి వాటికైతే బాగా యూజ్ అవుతాయి. ఇప్పుడు మనం అభిషేకాలు చేయడానికి వాటి కోసం అయితే బాగా యూజ్ అవుతుంటది. సో జనరల్గా అయితే కొంతమంది శంఖాలు కామన్గా వాడతారు. ఇలా కరంగులు వుడ్తో వాడేటోళ్ళు ఉన్నా కూడా ఇవైతే ఆర్డర్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి కరుంగమాల విత్ పంచలోహంతో ఉంటుంది. ఈ పంచలోహం దాన్ని కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. అంటే మీరు వాళ్ళకి మెసేజ్ చేస్తే వాళ్ళ కాడ ఎన్ని వెరైటీస్ ఉన్నాయని చెప్తారు. సో ఈ పంచలోహంతో ఎవరైనా యూజ్ చేయాలనుకుంటే ఈ కరంగల్ మాలను అయితే యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఆల్సో వీళ్ళ కాడ ప్యూర్ సిల్వర్ కూడా ఉంది. సో ప్యూర్ సిల్వర్ కావాలంటే ప్యూర్ సిల్వర్ తీసుకోవచ్చు, పంచలోహం అంటే పంచలోహం తీసుకోవచ్చు. ఇంకా టూ టైప్స్ ఉన్నాయి. ఇలా టూ టైప్స్ అయితే జర్మన్ సిల్వర్ తో ఉంది. అండ్ ఆల్సో ఇది వచ్చేసి కాపర్. మీరు ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు, అకార్డింగ్ టు your budget అనమాట. ఇక్కడ పంచలోహాలతో చేసిన కరంగల్ మాల ఉంది అండ్ ప్యూర్ వెండితో చేసిన కరంగల్ మాల ఉంది. అండ్ ఆల్సో ఈ జర్మన్ అండ్ ఆల్సో ఈ జర్మన్ సిల్వర్తో చేసిన కరుంగల మాల ఉంది. అండ్ ఆల్సో ఈ కాపర్తో చేసిన సిల్వర్ మాల ఉంది. సో మీరు ఏది యూజ్ చేయాలనుకుంటే అది తీసుకొని అయితే యూజ్ చేసుకోవచ్చు. If in case మీరు ఎక్కువగా వేసుకోవటం నచ్చదు అలాంటి వాళ్ళ కోసం అయితే కీ చైన్స్ ఉన్నాయి. మీకు కానీ మెల్లో ఇట్లా వెండి చైన్లు ఇలాంటి వాడే వాళ్ళకి ఉంటుంది చూడండి, బంగారం కానీ వెండి ఇలాంటి చైన్స్ వాడే వాళ్ళ కోసం అయితే ఇలా పెండెల్స్ లా కూడా ఇస్తారు. కరంగల్ వుడ్ అనేది మీరు దానికైతే అటాచ్ చేసుకోవచ్చు. సో ఇలా ఒక్కదానిలా కూడా వేసుకోవచ్చు, అలా కూడా వీళ్ళైతే ఆ స్పెషాలిటీ ఇస్తారు. ఇలా చూసుకుంటే వీళ్ళ కాడ ఫోర్ ఎంఎం కాంచి, అంటే చాలా చిన్న సైజ్ కాంచి, ఫోర్ ఎంఎం అనేది చాలా చిన్నగా ఉంటుంది. ఫోర్ ఎంఎం చాలా చిన్న సైజ్ నుంచి చిన్నపిల్లలకు బాగా యూజ్ అవుతుంది. ఇలా ఫోర్ ఎంఎం నుంచి అండ్ ట్వెల్వ్ ఎంఎం దాకా ఉన్నాయి. సో ట్వెల్వ్ ఎంఎం అనేది చాలా పెద్దగా ఉంటాయి. ఇది నాకు తెలిసి టెన్ ఎంఎం, కానీ ట్వెల్వ్ ఎంఎం అనేది కొద్దిగా పెద్దగా ఉంటాయి. సో అలా పెద్ద వాళ్ళ దాకా ప్రతి ఒక్కరు వేసుకోవచ్చు. అండ్ వీళ్ళకాడ ఇంకా చాలా రకాలు ఉన్నాయి. ఓన్లీ కరుంగమాల కాదు, కరుంగల్ వుడ్తో తయారు చేసిన త్రిశూలాలు ఉన్నాయి. అండ్ ఆల్సో వేలు ఉన్నాయి. ఈ తమిళనాడులో ప్రతి సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్లో ఈ కరుంగుల వుడ్తో తయారు చేసిన ఐటమ్స్ అయితే దొరుకుతుంటాయి. పాతాళశంభో మురుగన్ అయిన సుబ్రహ్మణ్య స్వామి కాడ ఆయనకి ఇష్టమైన వేలునైతే పూజించిన పూజించిన ఆ వేలు అనమాట. నలభై ఒక్క రోజుల పాటు పూజించారు. ఇది మీ ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు, అది మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇవి కూడా తీసుకోవచ్చు. అండ్ ఆల్సో చక్రాలు ఉన్నాయి, చెప్పినట్టే మీకు ముందే చెప్పినట్టు శ్రీచక్రం, లక్ష్మీదేవి చక్రాలు. అండ్ ఆల్సో చా ప్రతి ఇంట్లో ఉంటుంది, ప్రతి ఇంట్లో మన ధర్మం ప్రకారం ప్రతి ఇంటి ముంగల పెట్టుకుంటాం. అవి ఫొటోస్ పరంగా కాకుండా ఇలా పెట్టుకుంటే ఎక్కువ పాజిటివిటీ ఉండే చాయిస్ అయితే ఉంటుంది. అండ్ ఆల్సో అండ్ ఆల్సో మీకు చూపించినట్టు వారాహి మాత. సో వారాహి మాత అనేది మీకు ఎందుకనేది కూడా ఇంపార్టెంట్ చెప్పిన, మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఇలాంటి అన్ని వాడుకోవచ్చు. శంఖాలు ఉన్నాయి, అండ్ ఆల్సో వినాయకులు ఉన్నారు. అన్నీ కూడా మీకు ఇక్కడ చూస్తుంటే మీకు ఇక్కడ పసుపు కుంకుమ అని కనపడుతుంది. పూజ చేసి ఆల్రెడీ తీసుకొని వచ్చినాయి. ఇప్పుడు నేను చూపించిన ప్రతి ఐటమ్ కానీ ఇక్కడున్న ప్రతి ఐటమ్ కూడా మీరు ప్రపంచంలో ఎక్కడున్నా కూడా వీళ్ళైతే కొరియర్ ద్వారా పంపిస్తుంటారు. సో మీరు ఎక్కడున్నా కూడా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయండి. వాళ్ళ కాడ ఎన్ని వెరైటీస్ ఉన్నాయి, దాని ప్రైజెస్ అండ్ వాళ్ళ కాడ ఉన్న ఐటమ్స్ అన్నీ మీకు వాళ్ళు చెప్తారు. అండ్ ఆల్సో మీరు ఏ లొకేషన్ ఉన్నా కూడా వాళ్ళైతే ఆర్డర్ అనేది మీకు పంపిస్తారు అనమాట. సో జస్ట్ మీరు అనేది సెలెక్ట్ చేసుకోవటమే. అండ్ ఆల్సో మన డిస్క్రిప్షన్లో వాళ్ళ ఛానల్ ఉంది Src collections అని. వన్స్ మీరు పోయి విజిట్ చేయండి. వీటి గురించి ఇంకా క్లియర్గా ఇంకా చాలా వీడియోస్ వాళ్ళ కాడ ఉంటాయి. అండ్ ఆల్సో ప్రతి వీడియోలో ప్రతి దానికి ఒక స్పెసిఫిక్ డెడికేటెడ్ వీడియోస్ ఉంటాయి. అండ్ ఆల్సో అక్కడ పూజలు ఎలా చేసిరు అండ్ ఆ పూజా విధానం ఎలా చేస్తారు అండ్ అక్కడ విభూది, మీకు ఇక్కడ ఐటమ్స్ కొంటే ఐటమ్స్ అంటే విభూది కూడా ఇస్తారు. సో ఆ విభూది ఎలా వస్తుంది అది ప్రతిదీ కూడా వాళ్ళ ఛానల్ అయితే మీరు అబ్జర్వ్ చేయొచ్చు. అండ్ ఆల్సో ఈ వీడియో ఇక్కడ దాకా చూసినంటే మీకు కూడా నచ్చింది కాబట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ కొట్టండి ఈ వీడియోకి. వీటిని ఏం చేస్తారంటే పూజ గదిలో పెట్టి మనం పూజ చేయటం వల్ల వీటి వల్ల ధన ఆకర్షణ జరుగుతుందని ఒక నమ్మకం ఉంది. అండ్ దీంట్లో కూడా సేమ్ పాజిటివిటీ ఉంటుంది కాబట్టి సో మీలో ఎవరైనా ఇది ఇంట్రెస్ట్ ఉన్నా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. పైన స్క్రీన్ మీద వాళ్ళ నెంబర్ ఉంది.